ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఎటకేలకు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు. ఇక ఫిబ్రవరి నెల నుండి వీటి ధరలు భారీగా పెంపు, వీటి ధరలు అయితే కనుక భారీగా తగ్గింపు అంటూ చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఏవేవి వస్తువులు తగ్గబోతున్నాయి, ఏ వస్తువులు పెరగబోతున్నాయి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎటకేలకు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టేశారు. లోక్సభలో బడ్జెట్ను ఎనిమిదోసారి ప్రవేశపెట్టారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అంటూ బడ్జెట్ ప్రసంగం ప్రారంభించారు. వ్యవసాయం, ఎంఎస్ఎంఈ, ఎగుమతులు, పెట్టుబడులు సహా ఆరు రంగాల్లో సమూల మార్పులు చేశారు. వికసిత్ భారత్ కోసం న్యూక్లియర్ ఎనర్జీ మిషన్తో పాటు భూ రికార్డుల డిజిటలైజేషన్కు బడ్జెట్లో ప్రాధాన్యమిచ్చారు. ఇక హోమ్ స్టే కల్పించే వారికి ప్రభుత్వ రుణాలు, ఐఐటి, ఐఎస్ఎస్సి, అలాగే కొత్తగా పదివేల ఫెలోషిప్ కూడా బడ్జెట్లో నిధులు కేటాయించారు. ఇక కొన్ని వస్తువుల ధరలు తగ్గబోతున్నాయి, కొన్ని వస్తువుల ధరలు పెరగబోతున్నాయి. ఏమేంటి అనేది అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. తగ్గనున్న వస్తువుల ధరలు చూస్తే మొబైల్ ఫోన్ల రేట్లు తగ్గబోతున్నాయి. అలాగే మొబైల్ ఫోన్లకు ఉపయోగించే బ్యాటరీలతో పాటు ఇరవై ఎనిమిది వస్తువుల ధరలు అన్నీ తగ్గుతున్నాయి. సో దానివల్ల ఏంటంటే మొబైల్కి సంబంధించిన రేట్లన్నీ కూడా భారీగానే తగ్గే అవకాశం ఉంది. ఇక అలాగే క్యాన్సర్తో సహా ముప్పై ఆరు ప్రాణాంతక వ్యాధుల మందుల ధరలన్నీ కూడా తగ్గిస్తున్నారు. ఇక దాంతోపాటుగా ఎలక్ట్రికల్ వాహనాలకు ఉపయోగించే బ్యాటరీలు అయితే తగ్గబోతున్నాయి. దీనివల్ల మీ యొక్క వెహికల్స్ కూడా రేట్లు అయితే భారీగానే తగ్గే అవకాశం ఉంది. ఇక అలాగే తోలు తోలు వస్తువులకు సంబంధించిన ప్రోడక్ట్స్ కూడా తగ్గబోతున్నాయి. వెట్ బ్లూ లెదర్ ఇలాంటి ఐటమ్స్ కూడా తగ్గిస్తున్నారు. అలాగే carrier grade ethernet switches అంటే ఇంటర్నెట్కి వాడే మెటీరియల్ సంబంధించి ఎథర్నెట్ స్విచ్చెస్ ఇవన్నీ కూడా రేట్లు అయితే తగ్గబోతున్నాయి. ఇక అలాగే క్రిటికల్ మినరల్స్, ఎల్ఈడి బల్బులు, ఎల్సిడి డిస్ప్లేలు, మెడికల్ పరికరాలు, మెరైన్ ఉత్పత్తులు, జింకు, లిథియం అయాన్ బ్యాటరీ ఇవన్నీ కూడా రేట్లు అయితే తగ్గబోతున్నాయి. వీటిని ఉపయోగించి ఇవి రేట్లు తగ్గడం వల్ల వీటిని ఉపయోగించి చేసే ప్రోడక్ట్ రేట్లన్నీ కూడా తగ్గడం జరుగుతుంది. ఇక అలాగే ధరలు పెరిగే వస్తువులు, flat panel display display flat panel డిస్ప్లేలు ఏవైతే ఉన్నాయో టీవీలకు కానీ మిడిగా బయట బయటలో వాడతారో అవన్నీ కూడా రేట్లు పెరగబోతున్నాయి. అదేవిధంగా డిజైనర్ దుస్తులు, భారతదేశంలో తయారైన దుస్తులకు సంబంధించి అయితే రేట్లు ఏమి తగ్గుతున్నాయి. బయట నుంచి బ్రాండెడ్ దుస్తుల ధరలు అయితే కనుక బయట నుంచి ఇంపోర్ట్ చేసుకునే ధరలు అయితే దుస్తుల ధరలు పెరగబోతున్నాయి. ఇక టెక్ నిర్మాణ రంగానికి చెందిన వస్తువులు కూడా పెరుగుతున్నాయి. ఇక అలాగే గత బడ్జెట్లో అయితే కనుక బంగారం, అలా వెండి, ప్లాటినంతో పాటు ఇతర వస్తువులపై కస్టమ్ డ్యూటీని అయితే కేంద్రం తగ్గించింది. దానివల్ల గోల్డ్ రేట్లు, గోల్డ్ దిగుమతి, అలాగే గోల్డ్ కొనుక్కునేవారు రేట్లు అయితే కనుక కొనుక్కునే సంఖ్య కూడా బాగా పెరిగింది. అయితే ఈ బడ్జెట్లో మాత్రం వీటి విషయంలో కేంద్రం ఎలాంటి ప్రకటన చేయలేదు, కస్టమ్స్ డ్యూటీని ఏమాత్రం తగ్గించలేదు. సో బంగారం ధర ఇంకా ఇప్పుడున్నట్టుగానే ఉంది, త్వరలో ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది.